ఇది మీకు తెలుసా? నీరు పారదర్శకంగా ఉండాలి. నీళ్ళు ఏ రకంగా ఉంటాయో మనకు తెలుసు. కానీ ఇజ్రాయేల్ దేశంలో ఉన్న గలిలయ సముద్రం ఎందుకు రక్తంగా మారింది? ఈ గలిలయ సముద్రం ఒడ్డున ఒక పడవ దొరికింది. ఈ పడవ వారు పరిశోధకులు పరీక్షించగా ఇది యేసు క్రీస్తు వారి కాలం నాటి పడవ అని చెప్పి ఉన్నారు. ఈ వీడియోలో చూద్దాం. Biblemission PVR channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. ఇజ్రాయేల్ దేశంలో ఉన్నటువంటి గలిలయ సముద్రం, యేసుక్రీస్తు వారు నడిచిన సముద్రం గలిలయ సముద్రం. ఈ గలిలయ సముద్రం నీరు రక్తంగా మార్చబడింది. నీరు అనగా మనకి ఎలా ఉంటాయో మనందరూ ఎరిగి ఉన్న వారమే. నీరు పారదర్శకంగా ఉండాలి, కానీ ఎర్రగా మారింది. ఈ గలిలయ సముద్రము ఎర్రగా మారింది. దీని గురించి శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే నీళ్లలో ఉండే రెడ్ టైడ్ అనే మాట అంటున్నారు. తర్వాత చూస్తే పరిశ్రమల ద్వారా వెలువడే రసాయనాల ద్వారా, అలాగే ఖనిజాల ద్వారా, నీళ్ళలో ఉండే ఐరన్ ద్వారా ఇవన్నీ కలుషితమైనప్పుడు నీరు ఎర్రగా మారుతుంది అని శాస్త్రవేత్తలు చెప్తుంటే, ఈ బైబిల్ ఏం చెప్తుందంటే, బైబిల్లో మొట్టమొదటి చూస్తే నీళ్లు రక్తంగా మారింది నిర్గమకాండంలో 7వ అధ్యాయంలో మనకు కనబడుతుంది ప్రియులారా. ఎందుకంటే ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు ఆ యొక్క ఐగుప్తు ప్రజలు ఎప్పుడైతే ఇజ్రాయేలు ప్రజలైన వారిని బాధ పెట్టుచున్నారో వారిని దేవుడు కనాను దేశంలోకి తీసుకువెళ్ళడానికి మోషే గారు అహరోను గారి ద్వారా ఎన్నో అద్భుత కార్యములు దేవుడు వారితో చేసే సమయంలో ప్రియులారా, నైలు నది ఈ యొక్క ఐగుప్తు దేశానికి వారు బాగా అపురూపంగా చూసుకున్నటువంటి ఐగుప్తీయులు ఈ నైలు నది. ఈ యొక్క మోషే గారికి దేవుడు చెప్పగానే ఆ నీళ్లను రక్తంగా మార్చడం జరుగుతుంది ప్రియులారా. బైబిల్లో మనకు నిర్గమకాండము 7వ అధ్యాయంలో కనబడుతుంది. ఆ యొక్క మోషే గారు నైలు నది దగ్గరికి వెళ్ళి తన కర్రతో ఆ నీరుని కొట్టగానే ఆ నీరు ఈ నైలు నది అంతా రక్తంగా మారినట్లుగా నిర్గమకాండము ఆ యొక్క 7వ అధ్యాయంలో మనకు కనబడుతుంది ప్రియులారా. సరే, రెండవది చూస్తే ప్రకటన గ్రంథంలో మనకు మాట కనబడుతుంది. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 3 వచనములలో అక్కడ ఒక మాట కనబడుతుంది. రెండవ దూత తన పాత్రను సముద్రం మీద కుమ్మరింపగా నీళ్ళన్నీ కూడా రక్తమాయను, అంటే ఏ చేప కూడా అన్నీ కూడా చనిపోయిను అనే మాట మనకు కనబడుతుంది అక్కడ. ఇది తుది తీర్పులో జరుగుతుంది. ఆ రెండవ దూత గారు చేతిలో ఉన్న పాత్రను ఆ సముద్రం మీద కుమ్మరింపగా ఆ సముద్రం అంతా రక్త పీనుగాయను అనే మాట మనకు ప్రకటన గ్రంథంలో కనబడుతుంది ప్రియులారా. అంటే బైబిల్ ప్రకారంగా చూస్తే నిర్గమకాండంలో ఆ యొక్క 7వ అధ్యాయంలో నీళ్లు రక్తంగా మారినట్టు కనబడితే, ఇక రెండవది చూస్తే ప్రకటన గ్రంథము ఆ యొక్క 16వ అధ్యాయము 3-4 వచనంలో అక్కడ ఒక రెండవ దూత పాత్ర పట్టుకొని సముద్రం మీద ఒక కుమ్మరింపగానే నీళ్లు రక్తంగా మారినట్లుగా ఈ బైబిల్ చెప్తుంది. సరే, ఇప్పుడు ప్రజలకు ఒక ఆందోళనకరంగా ఉన్నారు. ఎందుకంటే నీళ్లు రక్తంగా మారింది అనే మాట ఎందుకంటే ప్రియులారా, మనకి దేవుడు ఒక ముంగుర్తుగా చూపించి ఉన్నారని మనం అనుకోవాలి. దేవుని రాకడ ఇప్పుడు రేపు అన్నట్లుగా ఉంది ప్రియులారా. గనుక ఆయన రాక కాలంలో మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మనం చూస్తే ఆయన రాక కాలంలో ఈ భూలోకంలో జరిగేటువంటి కొన్ని విపత్తులు, కొన్ని గుర్తులు అక్కడ చెప్పి ఉన్నారు. అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయి, అలాగే కరువులు కలుగుతాయి, యుద్ధాల గురించి వింటారు, యుద్ధ సమాచారాల గురించి వింటారు అనే మాట మనకు కనబడుతుంది. అలాగే ఈ యొక్క ఇజ్రాయేల్ దేశంలో ఉన్నటువంటి గలిలయ సముద్రము, ఈ గలిలయ సముద్రంలో ఈ యొక్క రక్తంగా మారడానికి కారణం ఏంటంటే ఇది ఒక ముంగుర్తుగా మనకు కనబడుతుంది ప్రియులారా. యేసుక్రీస్తు వారు రావడానికి ఒక ముంగుర్తుగా కనబడుతుంది. సరే, ఈ గలిలయ సముద్రం దగ్గర ఒడ్డున 1986 సంవత్సరంలో ఇద్దరు అన్నాదమ్ములు ఆడుకొనుచుండగా వారికి ఒక చెక్క కనబడింది. ఆ చెక్క ఏంటని చెప్పి వారిద్దరూ తవ్వుతున్నప్పుడు ఆ యొక్క పడవ రూపంలో కనబడి, ఆ పడవ రూపంలో కనబడి ప్రియులారా, ఆ యొక్క అందరూ తీసుకొచ్చి ఆ యొక్క తవ్వునప్పుడు అది ఒక పడవ దొరికిందన్నట్లుగా మనకు కనబడుతుంది. దీన్ని పరిశోధకులు పరీక్షించగా, శాస్త్రవేత్తలు పరీక్షించగా ఇది స్వీడన్ చెక్క మరియు ఆనాటి కాలంలో ఉపయోగించే ధనవంతులు ఉపయోగించే పడవగా కాదు. ఇది ఎలాగంటే ప్రియులారా, ఇది మత్స్యకారులు తయారు చేసుకున్నటువంటి పడవలాగా కనబడుతుంది. అలాగే ఈ పడవ యేసుక్రీస్తు వారు వాడిన పడవని మరి చెప్పలేరు. కానీ 2000 సంవత్సరముల కిందట యేసుక్రీస్తు వారి కాలం నాటి పడవని చెప్పేసి పరిశోధకులు చెప్పినట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. ఎందుకంటే ఈ గలిలయ సముద్రంలో యేసుక్రీస్తు వారు, ఈ శిష్యుని వారు గలిలయ సముద్రంలో ఈ యొక్క శిష్యుని వారు చేపలు పట్టుకుని వెళ్ళే సమయంలో గాలి తుఫాను వచ్చి వారు మునిగిపోతామనే భయముతో వారు ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఈ గలిలయ సముద్రంలోనే, ఈ సముద్రంలో యేసుక్రీస్తు వారు నడిచి ఆ నీళ్ళ మీద నడుచుకుంటూ వచ్చి సృష్టిని గద్దించగానే అన్ని నిమ్మలమైనట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతుంది ప్రియులారా. శిష్యుల వారు మాట ఏంటంటే, ఈయన ఎటివాడో, ఈయన గద్దించగానే ఈ సృష్టి గాలి నిమ్మలమాయను అని వీరిలో వీరే వారిలో వారే మాట్లాడుకున్న సందర్భంకి బైబిల్ గ్రంథంలో రాసి ఉంచారు. సరే, ఇక్కడ ఒక శిష్యుడు, ప్రభువా మీరు నడిచేట్లుగా నేను నడవగలనా అని మాట్లాడినప్పుడు, సరే నీ విశ్వాసమే నిన్ను నడిపించును అన్నట్లుగా ఈయన కూడా దిగి ఆ నీళ్ళ మీద నడిచినట్లుగా మనకు కనబడుతుంది బైబిల్ గ్రంథంలో. సరే, ఇక్కడ ఏంటంటే ఈ 1986 సంవత్సరంలో దొరికినటువంటి ఈ పడవను ఈ యొక్క శాస్త్రవేత్తలు దాన్ని పరిశోధించగా ఇది యేసు క్రీస్తు వారి కాలం నాటి పడవ, ఇది యేసు క్రీస్తు వారే వాడారని మేము చెప్పలేము, కానీ ఈ పడవ మాత్రము ఆనాటి కాలంలో వాడిన పడవ అని వారు చెప్పారు. మనకి ఇవన్నీ చూస్తుంటే అలా యేసుక్రీస్తు వారి కాలంలో అటువంటి పడవ దొరకడం కానీ, ఇజ్రాయేల్ దేశంలో ఆ గలిలయ సముద్రము ఆ యొక్క నీళ్లు రక్తంగా మారడం కానీ, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారు రావడానికి ముంగుర్తుగా మనకు కనబడుతున్నాయి ప్రియులారా. కనుక మనం గమనించాల్సిన మాట ఏంటంటే ప్రియులారా, ఇక్కడ అంటే యేసుక్రీస్తు వారి రాకడ అతి సమీపంలో ఉంది కనుక మనమందరం ఎలా ఉండాలంటే ఈనాడే మనం రక్షణ పొందాలి, ఈనాడే యేసుక్రీస్తు వారిని తెలుసుకోవాలి. మన రక్షణ పొంది ప్రతిరోజు కూడా మన పాపములు యేసుక్రీస్తు వారు ఆయన కార్చిన సిలువలో కార్చిన రక్తంలో మన పాపములు కడుక్కుంటే మనకు రాకపోయే ఉగ్రత నుండి తప్పించే దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు వారే. కనుక మనమందరము కూడా ఈ గలిలయ సముద్రం రక్తంగా మారిందని మనం ఎవరు సందేహింప రాదు. కానీ గమనించాల్సిన మాట ఏంటంటే ఇది యేసుక్రీస్తు వారు రావడానికి ఒక ముంగుర్తుగా మనకు కనబడుతుంది. మనకి బైబిల్ కనబడుతుంది. ఎక్సోడస్లో ఆ యొక్క నిర్గమకాండంలో 7వ అధ్యాయంలో మనకి ఆ యొక్క మోషే గారు నైలు నదిని రక్తంగా మార్చినట్లు కనబడుతుంది. అలాగే ప్రకటన గ్రంథంలో చూస్తే ఆ యొక్క రెండవ దూత గారు ఆ పాత్రను సముద్రం మీద కుమ్మరించగా సముద్రం అంతా రక్తమాయను, రక్త పీనుగాయను, ఆ యొక్క సముద్రంలో జీవులన్నీ చనిపోయినట్లుగా మనకు ఆ గ్రంథంలో కనబడుతుంది. కానీ ఇదంతా కూడా యేసుక్రీస్తు వారు రావడానికి ముంగుర్తుగా కనబడుతుంది. కనుక మనమందరం కూడా సందేహింపకుండానే మనం ఎవరైతే దేవుని తెలుసుకోలేదో దేవుని తెలుసుకొని, నిజమైన దేవుని తెలుసుకొని ఆయన రక్షణ పొంది మనమందరికీ రాబోయే ఉగ్రత నుండి, నిత్య నరకాగ్నిలో నుండి తప్పించే నాథుడు ఎవరంటే యేసుక్రీస్తు వారే. ఈ యేసుక్రీస్తు వారు ఎవరో తెలుసుకోండి. ఆయన నిజమైన దేవుడు కనుక ఆయన నమ్మి ఆయనతో రక్షణ పొంది ఈ యొక్క ఉగ్రత నుండి మనం తప్పించుకుందాము. ఈ భాగ్యము దేవాది దేవుడు దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరణాత. గలిలయ సముద్రం గురించి ఇప్పుడు మనం విన్నాము. మరి దేవుని చిత్తం అయితే మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. అందరికీ మరణాత.